హాయ్ అండి, welcome to home food cooking channel. నేను మీ శేషుని. ఇవాళ వేసవకాలం కదండి, బాగా సలవ చేయడానికి రాగి జావ చేస్తున్నానండి. అది ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను. 1.5 లీటర్ల వాటర్ పెట్టుకున్నానండి. ఈ వాటర్ తెరల కాగాలండి. తర్వాత ఇదిగోండి రాగి పిండి, ఇది ఈ స్పూన్తో 3 స్పూన్లు తీసుకున్నానండి. దీన్ని మనం ఇలా కొద్దిగా వాటర్ తీసుకుని ఉండలు లేకుండా కలుపుకోండి. ఇలా వాటర్లో పిండి ఇలా పలచగా కలుపుకోవాలండి, ఉండలు లేకుండా. ఇలా తెరలకాగే వాటర్లో మనం ఇది పోసేసుకోవాలండి. ఒక స్పూను బియ్యం నూకండి, ఇది ఒక అర స్పూను ఉప్పేస్తున్నానండి. సాల్ట్ టేస్ట్ చూసుకున్న తర్వాత వేద్దామండి. రాగి జావ చాలా సలవ చేస్తుంది వేసవకాలం, మంచి ఎనర్జీని ఇస్తుంది. ఉదయాన్నే కాసుకొని చక్కగా సాయంత్రం వరకు 2-3 సార్లు తాగొచ్చండి. పెద్దవాళ్ళకైతే చాలా మంచిదండి, రోజు తాగొచ్చు. షుగర్ ఉన్న వారికైతే ఇంకా మంచిదండి. షుగర్ ఉన్నా లేకున్నా కంపల్సరీ కూడా రాగి జావ వేసవకాలం తాగితేనండి మన ఒంట్లో చెమటంతా మనకి వచ్చేస్తుంది కదండి. ఇది మంచి ఎనర్జీ ఇస్తుంది అనమాట, బాడీని కూల్ చేస్తుందండి. నేను బియ్యం నూక ఒక స్పూన్ యాడ్ చేశాను కదండి. బియ్యం నూక వేసుకుంటే ఇంకా సలవని బియ్యం నూక వేస్తామండి మేమంతా. ఇలా వేసుకున్నారనుకోండి, బియ్యం నూక సమయానికి లేదనుకోండి, మనం వండుకున్న రైస్ ఉంటే ఒక స్పూన్ వేసుకోవచ్చండి, లేదు ప్లెయిన్గా రాసుకోవచ్చు. తర్వాత అండి వేడి చక్కగా మజ్జిగ వేసుకొని కలుపుకొని తాగొచ్చండి. కొంతమంది మజ్జిగ లేకుండా తాగుతారండి. మజ్జిగ వేసుకుని తాగితే ఇంకా సలవండి, చాలా బాగుంటుంది. మజ్జిగ వేసుకుని తాగండి, చాలా చాలా టేస్టీగాను ఉంటుందండి, చాలా సలవ కూడా చేస్తుంది. ఎంత ఎండలుగా ఉన్నాయండి అసలు వేసవకాలం, చూసారా ఒళ్ళంతా చెమటలు వచ్చేస్తున్నాయి. ఇలా తెరలు ఉడకాలండి చక్కగా. మనం వేసుకున్న రవ్వ కూడా ఉడికిపోయింది చూసారా, చక్కగా ఉడికిపోయింది అనమాట. ఇంకా స్టవ్ ఆపేద్దామండి. ఇలా కొంచెం పలచగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ వేసుకొని కొంచెం చల్లారిన తర్వాత తాగుతారు కదండి, చిక్కబడుతుంది. మనం ఒకవేళ మజ్జిగ వేసుకోవాలనుకుంటే చిక్కబడిన దాంట్లో వేసుకుంటే మళ్ళీ పలచగా అయిపోద్దండి. లేదు బాగా చిక్కగా అయింది అనుకుంటే మీరు కొంచెం హాట్ వాటర్ వేసుకుని కలుపుకొని కూడా తాగొచ్చండి. పదే 10 నిమిషాల్లో మనం రాగి జావ కాసేసామండి. 10 నిమిషాల కంటే ఎక్కువ టైం తీసుకోదు. అంటే మనం 1.5 లీటర్ల వాటర్ చేశానండి నేను. మనకి ఇంట్లో ఉన్న జనాన్ని బట్టి తాగే వాళ్ళని బట్టి మనం చేసుకుంటాం కదా, ఇంకా తొందరగా ఈజీగా అయిపోద్ది. మీరు చేసుకునే విధానాన్ని బట్టండి. ఇష్టమైన వారు మజ్జిగ వేసుకోండి, చిలికిన మజ్జిగ, లేదంటే ఇలా ప్లెయిన్గా తాగేయండి. చాలా చలవ చేస్తుంది అనమాట. ఇలా పలచగా కాసుకుంటే ఒక అరగంటలో చల్లారిన కొలిది చిక్కబడిపోద్దండి. జావా అనేది పలచగానే కాసుకోవాలి. చూసారు కదండి, 10 నిమిషాల రాగి జావ అయిపోయింది. వడగాల్పులకి వేడికి బాగా మన ఒంట్లో ఉన్న చెమటంతా పోయి ఎనర్జీ అంతా పోతుంది కదండి. అసలు ఎనర్జీ ఫుల్గా వస్తుందండి ఇది తాగితే. ఉదయాన్నే మనం అలాగ ఒక లీటర్న్నర లీటర్ కాసుకుని ఫ్యామిలీ మొత్తం తాగారనుకోండి, ప్రొద్దుటే బ్రేక్ఫాస్ట్ కూడా అనమాట. హ్యాపీగా మనం బాడీ ఎనర్జీ ఇస్తుందండి. ముందు కంపల్సరీ మీరు యూజ్ చేసి చూసి మీకు ఎలా వచ్చింది, మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. బాయ్.